Dondakaya వెల్లుల్లి కారం. ఫస్ట్ జీలకర్ర, వెల్లుల్లి, కారం two and half spoon. కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ బెండ బెండకాయలు వేసుకొని సాల్ట్, పసుపు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిస్తే సరిపోతుంది. ఇలా అయిన దాన్ని ఒక ప్లేట్లో తీసుకుందాం. అదే ప్యాన్లో కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని తాలింపు తాలింపు గింజలు వేసుకొని ఈ కారం పేస్ట్ అందులో వేసేద్దాం. ఆయిల్ ఈ వెల్లుల్లి కారం కొంచెం ఫ్రైలా చేసుకొని బెండి వేసేసి ఇది వేడి వేడి అన్నంలోకి చపాతీలోకి బాగుంటుంది. ఇప్పుడు మేము వచ్చేసి దీన్ని చపాతీ కాంబినేషన్లో తినబోతున్నాం అనమాట. సరే మీరు ట్రై చేయండి, ఇలా చాలా బాగుంటుంది.